Guntur కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో మంగళవారం సిపిఐ జిల్లా సమితి సమావేశం జరిగింది. సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయాయని, కూటమి ప్రభుత్వం పాలనని గాడిలో పెట్టడంలో విఫలమవుతుందని విమర్శించారు. సిపిఐ శ్రేణులు ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తూ ప్రభుత్వంలో చలనం తీసుకొని రావాలని సూచించారు. అమరావతి రాజధానిని విచ్ఛిన్నం చేయటం, పోలవరం ప్రాజెక్టుని దెబ్బతీయటమే వైసీపీ ఓటమి కారణమైనట్లు తెలిపారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఉన్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో ఎక్కడో కొంత నిరుత్సాహం, సంతృప్తి లేని పరిస్థితి. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా ఇంకా ఇసుక కష్టాలు తీరలేదు. ముఖ్యమంత్రి ఇసుకని ఉచితంగా ట్రాక్టర్లు పెట్టి కూడా తోలుకోవచ్చు అని చెప్పిన ఏదో లోపం కింద కొనుగోలుదారుడికి అందుబాటులో లేదనే ఆవేదన ఉంది. ఇది సరిచేయడానికి పదే పదే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆ ప్రయత్నాలు పూర్తి సత్ఫలితాలు రాలేదు. భవన నిర్మాణ కార్మికుల్లో కానీ, ఇళ్ళు నిర్మించుకునే వారిలో కానీ ఆ ఇబ్బంది కనపడుతుంది. అలాగే నిన్న గవర్నమెంట్ వ్యవసాయ బడ్జెట్, మామూలు బడ్జెట్ రెండు ప్రవేశపెట్టే సందర్భంలో సూపర్ 6 ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు జరుపుతాం. ఇప్పటికి 2 జరిపాం, మిగిలిన 4 కూడా డేట్లు పెట్టబోతాం త్వరలో అని చెప్పారు. అంటే ఆర్థిక వ్యవస్థ, అడ్మినిస్ట్రేషను, పోలీసు యంత్రాంగము, సచివాలయం నుండి గ్రామ పంచాయతీ దాకా వ్యవస్థలన్నీ సాధారణ పరిస్థితుల్లో పనిచేయలేని ఒక డొల్ల పరిస్థితి గత 5 ఏళ్ల కారణంగా ఏర్పడింది.